అందరికీ ప్రైజ్ the lord. కొత్త నిబంధనలోని 27 పుస్తకములు ఈ రీతిగా నేర్చుకుందాం. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త గ్రంథములు. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త గ్రంథములు. అపోస్తుల కార్యాలు చరిత్ర గ్రంథమది. అపోస్తుల కార్యాలు చరిత్ర గ్రంథమది. మత్తయి, మార్కు తలాంగు తక్కిదిన, మత్తయి, మార్కు తరికిట తరికిట, మత్తయి, మార్కు తకిట తకిట తక, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త గ్రంథాలు. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త గ్రంథాలు. రోమా, కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలసీ, తెస్సలోనిక, తిమోతి, తీతు, ఫిలమోను. రోమా, కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలసీ, తెస్సలోనిక, తిమోతి, తీతు, ఫిలమోను. హెబ్రీతో ముగిసాయి పౌలు పత్రికలు. హెబ్రీతో ముగిసాయి పౌలు పత్రికలు. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త గ్రంథాలు. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త గ్రంథాలు. యాకోబు, పేతురు, యోహాను, యూదా పత్రికలు ఏడింటిని అంటారు సార్వత్రిక పత్రికలు. యాకోబు, పేతురు, యోహాను, యూదా పత్రికలు ఏడింటిని అంటారు సార్వత్రిక పత్రికలు. యోహాను రాసాడు ప్రవచన గ్రంథం ప్రకటనది. యోహాను రాసాడు ప్రవచన గ్రంథం ప్రకటనది. మత్తయి, మార్కు, మత్తయి, మార్కు తలాంగు తకిదిన, మత్తయి, మార్కు తరికిట తరికిట, మత్తయి, మార్కు తకిట తకిట తక, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త గ్రంథాలు. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త గ్రంథాలు. అందరికీ ప్రైజ్ the lord.